Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 29. సరియు రాలేదు అని కొంచెం డిసప్పాయింట్ అయిన ఆరుష్ వెంటనే నార్మల్ అయ్యాడు. అప్పటికే అక్కడ ఎంప్లాయీస్ కొంతమంది ఆరుష్ రమేష్ గారి ఫ్యామిలీతో మాట్లాడడం చూసి ఎవరో అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అక్కడి వాళ్ళకి ఆరుష్ ఒక ఎంప్లాయ్ అని మాత్రమే తెలుసు. సెక్యూరిటీ ప్రాబ్లం అని ఇంకా ఆరుష్ ఐడెంటిటీ రివీల్ చేయటం ఇష్టం లేక ఎవరికీ చెప్పలేదు. ఈరోజు కూడా చాలా ముఖ్యమైన వాళ్ళని మాత్రమే అలో చేశారు లోపలికి. ఈలోపు పూజలో కూర్చోవాలి అని పిలిస్తే రమేష్ గారు వాళ్ళు మేము కాదు అని నయని ఇంకా ఆరుష్ను పిలిచారు. ముందు ఎందుకు అని నయని తటపటాయించినా రాజేశ్వరి గారు చెప్పడంతో కూర్చుంది. పేర్లు చెప్పమన్నప్పుడు ఆరుష్ చక్రవర్తి అని చెప్పడం విని అతనే రమేష్ గారి కొడుకు అని, ఆరుష్ అంటే ఆరుష్ చక్రవర్తి అని తెలిసి అక్కడ స్టాఫ్ అంతా చాలా ఆశ్చర్యపోయారు. అంత ఎంపైర్కు వారసుడు ఈ ఊరిలో, అది తమతో నార్మల్ ఎంప్లాయ్ లాగా ఉంటాడు అని వాళ్ళు కొంచెం కూడా గెస్ చేయలేకపోయారు. ఇక పూజ అయిన తర్వాత అందరూ కలిసి అక్కడ ఉన్న వాళ్ళ పెద్ద ఇంటికి వెళ్ళారు. అక్కడికి రావడం నయనికి అదే మొదటిసారి. ముంబైలో ఉండే ఇంటికి ఏమాత్రం తగ్గకుండా ఉన్న ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోయింది. అంత ఇల్లు ఉండి మళ్ళా తమ కోసం ఇంకో ఇల్లు కొన్నారు అంటే కావాలి అని వాళ్ళని దగ్గర చేయడానికి మాత్రమే అని అర్థమయ్యి రమేష్ గారి మీద గౌరవం ఇంకా పెరిగింది నయనికి. ఆ రోజు అక్కడే ఉన్నారు. నయనికి తన రూమ్ చూపించాడు ఆరుష్. దానిలో ఉన్న పెయింటింగ్స్ చూసి చాలా బాగున్నాయి అని చెప్తూ కింద ఉన్న ఏ అనే లెటర్ చూసి ఎక్కడో చూశాను అని నయని ఆలోచిస్తూ ఉంటే ఏంటి అన్నాడు ఆరుష్. ఈ సింబల్ ఎక్కడో చూశాను అంది నయని. ఏంటి ఆ సింబల్ ఏంటో గుర్తుపట్టలేదా నువ్వు అన్నాడు ఆరుష్. ఆ మాటకు కళ్ళు పెద్దవి చేసి చూసి మన కంపెనీ లోగో కదా అంటున్న నయనిని చూసి ఎన్నిసార్లు వర్క్ చేసేప్పుడు చూసుంటావు, ఆఖరికి పొద్దున కంపెనీ బోర్డు మీద కూడా ఉంది, అయినా ఎక్కడో చూశాను అంటున్నావు, మళ్ళా మన కంపెనీలో జాబ్ కావాలి, అది ఇంటర్వ్యూ అటెండ్ అవ్వకుండా అన్నాడు ఆరుష్ సర్కాస్టిక్గా. ఆ మాటకు మూతి ముడిచి ఏదో గుర్తు రాకపోతే ఇంత అనాలా, అయినా నేను కోడింగ్ బాగానే చేస్తాను ఒప్పుకోండి, ఇంటర్వ్యూ కూడా ఫేస్ చేస్తాను, కావాలంటే అరేంజ్ చేసుకోండి అని చెప్పి వెళ్తూ డోర్ దాకా వెళ్ళిపోయింది నయని. గట్టిగా కాళ్ళు కిందకి కొట్టి నడుస్తున్న నయనిని చూసి నవ్వుకున్నాడు ఆరుష్. డోర్ దగ్గరికి వెళ్ళిన నయని మళ్ళా వెనక్కి వచ్చి ఆ సింబల్ ఉంది అంటే ఆ పెయింట్స్ వేసింది అని చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తున్న ఆరుష్ని చూసి మీరా అని నోరు తెరుచుకొని అడిగింది నయని. ఆ పెయింట్స్ నిజంగానే చాలా అంటే చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఒక అమ్మాయి పెయింటింగ్ తనకు బాగా నచ్చింది. వెనక తిరిగి చూస్తున్న అమ్మాయి వెనక నుండి ఫేస్ కనిపించకపోయినా అందంగా ఉంది అనేలా డ్రా చేశారు. సైడ్కు తిరిగి ఉన్న ఫేస్ ఏదో బీచ్లో పరిగెడుతూ ఉన్న అమ్మాయి సైడ్కు తిరిగి నవ్వుతూ ఉంటే వెనక నుండి చూస్తున్నట్లు గీసిన పిక్ అది. ఆ పిక్ చాలాసేపు చూస్తూ ఉన్న నయనిని చూసి ఏంటి అన్నాడు.
ఈ పిక్ అని కింద ఉన్న సింబల్ చూసి మన కంపెనీ సింబల్ అని సార్ ఆర్టిస్టా అని అడిగింది ఎగ్జైటింగ్గా. ఆ మాటకు సీరియస్గా చూశాడు ఆరుష్ చేతులు ఫోల్డ్ చేసుకుని. ఆ లుక్స్కు అంటే మీరా అంది నోరు తెరుచుకుని. ఆ నోరు మూసి ఏ నేను కాకూడదు అని అనుకుంటున్నావా అన్నాడు ఆరుష్. అలా కాదు, మీలో ఈ టాలెంట్ ఉంది అని తెలియదు నాకు, అందుకే అడిగాను అంది ఎగ్జైటింగ్గా. ముంబైలో నా రూమ్లో చూడలేదా, ఒక వాల్ అంతా పెయింటింగ్స్, ఇంకో వాల్ అంతా పిక్చర్స్ ఉంటాయి అన్నాడు. ఆ మాటకు ఆ రూమ్లో అడుగు పెడితే ఊరుకోను అని ఎవరో అన్నారులే, అందుకే చూడలేదు అంది నయని. ఆ మాటకు తనతో అక్కడ ఉన్నప్పుడు ఎంత రూడ్గా బిహేవ్ చేశాడో గుర్తు తెచ్చుకుని I'm sorry అప్పుడు అని ఆరుష్ చెప్పబోతూ ఉంటే మర్చిపోయాను నేను అంది నయని. నిజంగా మర్చిపోయావా అన్నాడు ఆరుష్. మర్చిపోలేదు, ఇప్పుడు టెంపరరీగా మర్చిపోయాను. మళ్ళీ మీరు నాకు ఇష్టం లేనిది ఏమైనా చేస్తే అప్పుడు యూస్ చేసుకుంటాను. ఇప్పుడు మీరేం సారీ చెప్పొద్దు అంది నయని. అప్పుడు హర్ట్ చేసిన దానికి తర్వాత ఎప్పుడో నీకు కోపం వచ్చినప్పుడు రివెంజ్ తీర్చుకుంటావా అన్నాడు ఆరుష్. హా అంతే అని చెప్పి అక్కడ ఉన్న పెయింటింగ్స్ అన్నీ చూస్తూ నిజంగానే చాలా బాగా వేశారు. మీరు రీసెంట్గా చేసిన పెయింటింగ్స్ ఏవి అని అడిగింది. ఆ మాటకు తన వైపు చూసి నేను 1.5 ఇయర్ నుంచి డ్రాయింగ్ వేయడం మానేశాను. నాకెందుకో వేయాలనిపించలేదు. ఇవన్నీ అంతకుముందు వేసినవే అన్నాడు. బాబోయ్ మీరు చూడండి అసలు ఏదో హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అని అన్నీ వదిలేశారా? ఇలా అయితే ఎలా అసలు? అయితే ఇప్పుడు నన్ను లాస్యదో డ్రాయింగ్ వేయొచ్చు కదా అంది. ఆ మాటకు చూద్దాం అని చెప్పి రేపు నాకేమైనా అయితే నువ్వు మూవ్ ఆన్ అయిపోతావా అన్నాడు ఆరుష్ అలానే చూస్తూ. తన ఆన్సర్ అవును అంటే బాధపడతానా, ఒకవేళ తన ఆన్సర్ కాదు అని నీ కోసం ఏడుస్తూ ఉంటాను అంటే బాధపడతానా అనుకుంటూ ఉన్నాడు ఆరుష్. ఆ క్వశ్చన్కు ఒకసారి అతని వైపు చూసి నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నప్పుడు మిమ్మల్ని కలవకముందు అయితే ఖచ్చితంగా ఆన్సర్ చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు అని ఒక్క నిమిషం ఆగి I don't know, చనిపోయేంత ధైర్యం లేదు, కానీ జీవితాంతం ఈ బాధ కూడా భరించలేను అని ఒక్క నిమిషం ఆగి అయినా ఎప్పుడో జరిగే దాని గురించి ఎందుకు, మనం ఈ నిమిషం గురించి ఆలోచిద్దాం అని చెప్పి బాల్కనీలోకి వెళ్ళింది. ఆరుష్ వెనక్కి తిరిగి చూసి డోర్ పెట్టేసి బాల్కనీలో నుంచొని ఉన్న నయని వెనుక నిలబడ్డాడు. వెనుక వెచ్చని గాలి తగులుతూ ఉంటే ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి చూసిన నయనికి తనకి చాలా దగ్గరలో తెలుస్తున్న శ్వాసకు వెనక్కి తిరిగితే చాలా దగ్గరగా ఉన్న ఆరుష్ని చూసి తల పైకి ఎత్తింది. కళ్ళల్లో కళ్ళు పెట్టి తనని చూస్తున్న ఆరుష్ని చూడగానే తడబడి వెనక్కి వెళ్ళబోతే రైలింగ్కు అటు ఇటు చేతులు వేసి తనను ఎటూ కదలకుండా ఉంచేశాడు ఆరుష్. ఆ చేతుల వైపు చూసి తన వైపు చూస్తున్న ఆరుష్ని చూసి ఆ చేతుల వంక ఆరుష్ వంక మార్చి మార్చి చూస్తూ ఉంటే.
Look at me అన్నాడు ఆరుష్ స్లోగా. ఆరుష్ అంత దగ్గరగా మాట్లాడుతుంటే తన నుదుటి మీద వెచ్చగా తగులుతున్న అతని ఊపిరికి టెన్షన్ వచ్చేసింది. నుదుటి మీద చెమటలు పట్టేశాయి. అరచేతులు కూడా చెమటలు పట్టేస్తే శారీని గట్టిగా పట్టుకుంది నయని. ఇంకా తన బాడీ కూడా లైట్గా షివర్ అవుతూ ఉంది. తనలో చేంజెస్ అన్నీ గమనిస్తూ ఉన్న ఆరుష్కు నయనిను ఇంకా టీజ్ చెయ్యాలి అని ఉంది. అందుకే అలానే ఉన్నాడు. కొంచెం కిందకి వంగి తన నుదుటి మీద చిన్నగా గాలూదాడు. ప్లీజ్ అండి అని గొంతు పెగిల్చుకొని అడిగింది నయని. ఎందుకు అన్నాడు అలానే కొంచెం కూడా కదలకుండా. ఎందుకు అంటే ఏం చెప్పాలి అని గుటకలు మింగుతున్న నయనిని చూస్తూ ఉంటే వణుకుతున్న తన పెదవుల మీద ఆరుష్ చూపులు ఆగిపోయాయి. ఆ పెదవులు చూశాక అప్పటి వరకు తన్ను టీజ్ చేయాలని మాత్రమే అంత దగ్గరగా ఉన్న ఆరుష్కు కూడా ఎలానో అనిపించింది. కళ్ళు మూసుకొని ఉన్న తనని చూసి తన చేతులు దగ్గరకు జరిపి నయని నడుము చుట్టూ చేతులు వేశాడు. తన రెండు చేతుల వేళ్ళు ఒకదానికొకటి తగులుతుంటే నయని ఇంత సన్నగా ఉందా, నేను గమనించలేదా అనుకొని కిందకి తన చేతుల వైపు చూసుకున్నాడు ఆరుష్. ఆ రోజు పూజ కోసం నయని శారీ కట్టుకొని ఉండటంతో తన చేతికి డైరెక్ట్గా తగులుతున్న నయని నడుము చూసి తన చేతుల్లో అంత చిన్నగా అమరిపోయిన తనని అలానే చూస్తూ ఉన్నాడు. అప్పటికే వణుకుతున్న నయనికి ఇప్పుడు డైరెక్ట్గా చేతులు పడేసరికి చెమటతో తడిచిపోయింది. తన వైపు చూసి ఎర్రగా అయిపోతున్న చీక్స్, ముఖ్యంగా ఆ నోస్ చూసి ఓపెన్ your eyes అన్నాడు ఆరుష్. అయినా నయని ఓపెన్ చేయకపోతే నువ్వు కళ్ళు తెరిచే వరకు ఇక్కడే ఉంటాము అన్నాడు ఆరుష్. అంతకుముందు ఫేస్ చూపించకపోతే కార్ రోడ్డు మీద ఆపేసిన ఆరుష్ మొండితనం గుర్తుకొచ్చి బాబోయ్ అనుకొని కళ్ళు ఓపెన్ చేసింది నయని. తన వైపు చూస్తున్న నయనిని చూస్తూ I wanna kiss you అని షెలై అన్నాడు ఆరుష్. ఆ మాటకు కళ్ళు కిందకి వాల్చేసింది నయని. ఆన్సర్ చెప్పకుండా కళ్ళు దించేసిన నయనిని చూసి చేతులు కొంచెం లూజ్ చేసి ఒక్క అడుగు వెనక్కి వేశాడు ఆరుష్. ఇష్టం లేక ఫోర్స్ చేస్తున్నాడేమో అని. తనను అప్పటి వరకు అల్లుకున్న చేతులు దూరం అవ్వగానే నయనికి అర్థమయ్యి తన చుట్టూ ఉన్న చేతులు పట్టుకుంది గట్టిగా. కానీ తల మాత్రం ఎత్తలేదు. తన చేతులు పట్టుకున్న నయనిని చూసి ఆగి తను ఎస్ చెప్పింది అని అర్థమయ్యింది. కానీ తనకి ముందు అర్థం కాలేదు అని అర్థమయ్యి షిట్ అనుకొని తన దగ్గరకు వచ్చి కిస్ చేద్దామంటే మామూలుగానే తన హైట్కు కిందకి వంగాల్సి వస్తుంది ఆరుష్. నయని తల ఇంకా కిందకి దించటంతో అస్సలు అవ్వక తనను అక్కడ ఉన్న గ్రిల్ మీద కూర్చోబెట్టి ఒక చేత్తో తన నడుము చుట్టూ చేతులు వేసి పడిపోకుండా పట్టుకొని ఇంకో చేత్తో నయని తల పైకి ఎత్తాడు ఆరుష్. పడిపోతాను అని భయం వేసి ఆరుష్ షర్ట్ గట్టిగా పట్టుకొని నయని బెదురుగా చూస్తూ ఉంటే తనను చూస్తూ తన లిప్స్ అందుకున్నాడు ఆరుష్.
తర్వాత నెమ్మదిగా నయనిను కిందకి దించి తన చుట్టూ ఉన్న చేతులు వదిలి పక్కకు నిలబడ్డాడు ఆరుష్. వెంటనే అక్కడి నుండి పారిపోయిన నయనిను పూర్తిగా తల తిప్పకుండా సైడ్ నుండి చూసి ఇందాక జరిగింది గుర్తుకు తెచ్చుకుంటూ అలానే నుంచున్నాడు ఆరుష్ చాలాసేపటి వరకు. కిందకి ఫాస్ట్గా వస్తున్న నయనిను అక్కడ కూర్చుని మాట్లాడుతున్న వాళ్ళు చూసి ఏమైంది అన్నారు. ఆ మాటకు తడబడుతూ ఏం లేదు అని ఫాస్ట్గా వాష్రూంలోకి వెళ్ళిపోయింది నయని. అక్కడ అద్దంలో తన ఫేస్ చూసుకుంటూ ఇందాక ఆరుష్ చేసింది గుర్తు రాగానే తన చీర కొంచెం జరిపి చూస్తే ఆరుష్ ఫింగర్ ప్రింట్స్ కనిపించాయి ఎర్రగా. అవి చూశాక వామ్మో ఆరుష్ గారు మీరు అనుకొని రూమ్లోకి వెళ్ళి టాప్ ఇంకా లెగ్గిన్ వేసుకొని నీట్గా దుప్పటా వేసుకొని వచ్చింది. శారీ తీసేసి డ్రెస్ వేసుకుని వచ్చేసరికి అందరూ డిన్నర్కి వచ్చారు. తన డ్రెస్ చూడగానే ఇందాక తన హ్యాండ్ ప్రింట్ పడింది గుర్తుకొచ్చి నువ్వు ఇంత సెన్సిటివ్ ఉంటే కష్టం అనుకున్నాడు ఆరుష్ ఇంకా ఎర్రగా ఉన్న లిప్స్ చూస్తూ. నయని మాత్రం ఆరుష్ వైపు చూడడం లేదస్సలు. ఇక లాస్యకు ఇంకో వారంలో స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈలోపు తనను మాతో తీసుకువెళ్తాం అని గౌతమి గారు అంటే నయని లాస్య వంక చూస్తే వెళ్తాను మామ్, ఒక 3 డేస్ ఉండి వస్తాను అంది. ఆ మాటకు నయని ఆరుష్ వంక చూస్తూ ఉంటే మీ వారి పర్మిషన్ అక్కర్లేదు మాకు అన్న రాజేశ్వరి గారి మాటకి అందరూ సౌండ్ పైకి రాకుండా నవ్వుతూ ఉంటే ఆరుష్ మాత్రం గట్టిగా నవ్వేశాడు నయని ఫేస్ చూస్తూ. నవ్వుతున్న ఆరుష్ని చూసి పద్మగారు తినడం ఆపి వంటగదిలో నుండి ఉప్పు తెచ్చి దిష్టి తీసి ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఉండాలి కన్నా నువ్వు అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళారు. పద్మగారు ఎమోషనల్ అవ్వడంతో రాజేశ్వరి గారు తినండి రేపు ఎర్లీగా వెళ్ళాలి అని అనడంతో ఇంకా ఫాస్ట్గా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు మాట్లాడలేదు కదా, ఇప్పుడు రూమ్కి రాకుండా ఎలా తప్పించుకుంటావు నయని అని చూస్తూ ఉన్న ఆరుష్కి ఎంతసేపటికి నయని రాకపోవడంతో అర్థం కాక కిందికొచ్చాడు. ఎవరూ అక్కడ కనబడకపోవడంతో ఎక్కడికి వెళ్ళింది అని మళ్ళా స్టెప్స్ ఎక్కబోతూ ఉంటే అప్పుడే బయట నుండి వస్తున్న గౌతమి గారు రమేష్ గారు ఆరుష్ని చూసి ఊరికే అలా వాక్కు వెళ్ళామని చెప్పారు. వాళ్ళు ఎప్పుడు ఇక్కడికి వచ్చినా నైట్ టైం ఆ మంచులో ఒక 10 మినిట్స్ అన్నా వాక్ చేస్తారు అని తెలుసు కాబట్టి ఓకే అని ఆరుష్ పైకి వెళ్ళబోతుంటే నువ్వెందుకు వచ్చావు కన్నా అన్నారు వాళ్ళు. ఆ మాటకు మామ్ అది అని అతను ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే సరేలే పడుకో అని నయని ఈరోజు లాస్యతో పడుకుంటా అని గెస్ట్ రూమ్లో పడుకుంది అని చెప్పి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు గౌతమి గారు ఇంకా రమేష్ గారు. వాళ్ళ వైపు చూసి తిరిగి తన రూమ్కి వెళ్ళి ఇందాక బాల్కనీలో నుంచొని తన ఫ్లోర్ మేనేజర్కు కాల్ చేశాడు ఆరుష్. అతను లిఫ్ట్ చేసి సార్ అంటే నా రూమ్కు ఆపోజిట్లో ఇంకొక సేమ్ రూమ్ అరేంజ్ చేయండి with same interior except pics on walls, అది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని చెప్పి కట్ చేశాడు ఆరుష్. ఆ రూమ్ నిండా నాకు సరయు జ్ఞాపకాలు ఉన్నాయి.
నువ్వు ఆ ఫొటోస్ అక్కడ ఉన్నా ఏమీ అనవు. కానీ అవి చూపించి నా లైఫ్లో నువ్వు సెకండ్ అని ఎప్పుడూ గుర్తు చేయడం నాకు ఇష్టం లేదు. అలా అని ఆ రూమ్లో ఉన్న ఫొటోస్ తీసి పక్కన పెట్టేయలేను. అందుకే మన బెడ్రూమ్ మారుస్తున్నాను. అది నీకు నేను ఇవ్వాల్సిన మినిమం రెస్పెక్ట్ అని అనుకున్నాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.